రవి తీస్తున్నాను. కాకా ఎంకిరా, కాకా కాకా ఎంకిరా.
ఈ నెల 27 తారీఖు నాడు వరంగల్లో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం సందర్భంగా ఈరోజు జడ్చర్లలో చలో వరంగల్ పోస్టర్లు రిలీజ్ చేయడం జరిగింది. మరి 25 సంవత్సరాలు కంటే ముందు పార్టీ ఆవిర్భవించి తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు 14 సంవత్సరాలు పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. సాధించిన తెలంగాణను మరి కేసీఆర్ ఆధ్వర్యంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా అభివృద్ధి పదంలో ముందు తీసుకెళ్లడం జరిగింది. కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రమైన భారతదేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలన్నింటినీ అధిగమించి అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్ళి నెంబర్ 1గా రాష్ట్రం తయారు కావడం జరిగింది. మరి ఈ సందర్భంగా 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రజతోత్సవ సభను ఘనంగా పండుగ వాతావరణంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా వరంగల్లో ఆ రోజు సాయంత్రం నిర్వహించే సమావేశానికి రాష్ట్ర నలుమూలల నుంచి బీఆర్ఎస్ పార్టీ ముఖ్యులు, కార్యకర్తలు అందరూ కూడా తరలి రావడం జరుగుతూ ఉంది. మరి మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వరంగల్కు దూరం అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి పార్టీ కార్యకర్తలు, క్యాడర్ మాత్రమే పోవడానికి పార్టీ నిర్ణయించడం జరిగింది. దగ్గర నుంచి మాత్రం ప్రజలు కూడా తరలి రావడం జరుగుతూ ఉంది. మరి ఈ జడ్చర్ల నియోజకవర్గం నుంచి ఆ రోజు ముఖ్య కార్యకర్తలు, నాయకులందరూ కలిసి 3000 మంది ఆ సమావేశానికి పోవడం జరుగుతుంది. దానికి అవసరమైన అన్ని అరేంజ్మెంట్ కూడా చేస్తూ ఉన్నాం. మరి అట్లాగే ఈ కార్యక్రమానికి సంబంధించి వాల్ రైటింగ్స్ కానీ, పోస్టర్స్ కార్యక్రమం కానీ ఆల్రెడీ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అన్ని గ్రామాల్లో వాల్ రైటింగ్స్ అవుతున్నాయి, పోస్టర్లు అంటించడం జరుగుతుంది. అసలు మాకు ఇప్పుడు కొంత ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే అందరం మేము వస్తాం మేము వస్తాం వరంగల్కు అని పెద్ద ఎత్తున ప్రజలు రావడానికి ముందుకు వస్తూ ఉన్నారు. కానీ ఇంత దూరం నుంచి కాబట్టి అక్కడికి తీసుకెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. మళ్ళీ మహబూబ్నగర్ జిల్లాలో పెద్ద ఎత్తున కేసీఆర్ గారి సమావేశం భవిష్యత్తులో ఉంటుంది. ఆ సమయంలో అందరు తరలి పెడదాం. ఇప్పుడు మాత్రం మా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పోవడం జరుగుతుంది.